ప్రార్థన.
భూమి ఆకాశములను సృష్టించిన మా పరలోకపు తండ్రి, మీకే వందనాలయ్యా. ఈ కథల ద్వారా మీ యొక్క మహిమ చాటాలి అనే ఆశని కలిగించిన నా కన్న తండ్రి, మీకే వందనాలయ్యా. నిజమైన రక్షణ, మారుమనసు అనుభవం కేవలం మీ కృప ద్వారా పొందగలము తండ్రి. అట్టి కృప వీక్షిస్తున్న ప్రేక్షకులకి, ఇందులో పనిచేస్తున్న వాళ్ళకి మీ ఆత్మ కుమ్మరించి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను దేవా. చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి మీ ప్రేమను, ఆత్మీయతను పొందేలాగున మీరే సహాయం చేయండి తండ్రి. ఈ చిన్ని ప్రార్థన యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. రఘు నిర్మల దంపతులు ఒక కాలనీలో నివసిస్తున్నారు. రఘు ఆటో నడిపేవాడు. కాని వచ్చిన డబ్బులన్నీ వ్యసనాలకు వృధాపరుస్తూ ఉండేవాడు. వాళ్ళకి ఒక కొడుకు. చిన్ననాటి నుండి తండ్రిని చూసి తాను కూడా వ్యసనాలకు బానిసాయి తండ్రి కొడుకులు ఎవ్వరూ ఇంటిని పట్టించుకోకుండా సంపాదించడం, వచ్చింది వ్యసనాలకు వృధాపరచడం చేసేవారు. ప్రతిరోజు ఆ ఇంట్లో నిర్మల భర్తతో మరియు కొడుకుతో గొడవలు పెట్టుకుంటూ ఉండేది. బాధగా ఉన్న నిర్మల దగ్గరకు ఒకరోజు మేరీ వచ్చి,
నిర్మల, నీ సమస్యలని చూస్తూనే ఉన్నాను. ఎన్నాళ్ళిలా? నీ భర్త నీ కొడుకు మారాలి అంటే నాతో పాటు చర్చికి రా. ఆ యేసయ్య అందరినీ మారుస్తాడు.
ఆ చర్చికా? గుడిసెలో ఉన్నంత మాత్రాన మా కులం గోత్రం ఏంటో తెలుసా? మీలాంటోళ్ళకే ఆ చర్చీలు. ఉప్పు పప్పు ఇచ్చినట్లు సలహాలు కూడా ఇవ్వక మేరీ. అప్పుడే ఇంటికి తూగుతూ వచ్చిన రఘుని చూసి నిర్మల నానా మాటలు అంటూ ఉంటుంది. కావాలనే మేరీని కూడా కించపరుస్తూ మాట్లాడుతుంది. మేరీ అన్న మాటలన్నీ భర్తకి చెప్పడంతో రఘు కూడా మేరీని తిడుతూ ఉంటాడు. నిందలు సహించమని మన దేవుడు చెప్తే నిర్మల సహనాన్ని కోల్పోయి తిరిగి రెండు మాటలు తిట్టి నా దేవుడు మీ అంతు చూస్తాడు అంటూ తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం ఆరాధనకి మేరీ నిర్మల ఇంటి ముందు నుండే వెళ్తూ మొహం తిప్పుకుంటూ వెళ్తుంది. అది చూసిన నిర్మల,
ఆ తిప్పుకుంటుంది చూడండి, మీ వల్లే అందరితో నేను మాటలు పడాల్సిన పనొచ్చింది. చిచ్చి.
నువ్వు గమ్మునుండవే. కొన్ని రోజులుగా మందు మానేసినంత మాత్రాన ఆమె భర్త అంతకు ముందు ఎలాంటోడో తెలీదా? ఈమె ఎంత గయ్యాలదో తెలీదా? యేసు మార్చాడని ఒట్టి బూటకపు మాటలు. నిన్న రాత్రి చూడలేదా ఆమె మాటలు?
అంటూ తిరిగి తిడుతూ ఉంటారు. చర్చికి సమయం అవుతుంది అని మేరీ వెళ్ళిపోతుంది. కాని మనసులో ఎంతో వేదన. నోరు తెరిచి పాపం చేశానే అనే బాధ మనసును బాధిస్తూ ఉంటుంది. ఇంతలో చర్చిలో జరిగే ప్రసంగం ద్వారా మేరీతో దేవుడు, మిమ్మును బట్టే నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుతుంది, మీ మారు మనస్సుకు తగ్గ ఫలము ఏది, అది మీ క్రియల ద్వారా చూపించాలి కదా అని మాట్లాడగానే మేరీ ఎంతో దుఃఖపడుతుంది. ఆ రోజు నుండి ఎడతెగక ప్రార్థనలు చేస్తుంది. మొదట తన పూర్తి మారు మనస్సు కోసం చేస్తుంది. తనని తాను మార్చుకుంటూ, తన కుటుంబాన్ని మారుస్తూ, అన్నీ భరిస్తూ సహిస్తూ ప్రార్థనలో గడుపుతుంది మేరీ. తన ఇంటిని కట్టుకుంటూ నిర్మల కుటుంబం కోసం కన్నీటి ప్రార్థనలు చేస్తుంది మేరీ. ఒకరోజు మేరీ నిర్మల దగ్గరకు వెళ్ళి,
నన్ను క్షమించు నిర్మల, తెలియక తప్పు చేశాను. మీకోసం కూడా ప్రార్థిస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏమీ కాదు.
ఏం పర్వాలేదులే మేరీ, నాకేం, నేనెంతో సంతోషంగా ఉన్నాను. ఇదిగో నా భర్త కూడా ఎంతో మారాడు. అందరి దేవుళ్ళు గొప్పోళ్ళే మేరీ. మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని చెప్పుకొని తిరగాల్సిన పని లేదులే.
దేవుని కోసం ఎంతో చెప్పాలి అని ఉన్నా చెప్పే కన్నా విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తే ఎదుటి వ్యక్తిలో మార్పు వస్తుంది, వాళ్ళకి రక్షణ వస్తుంది. ముందు మన మారు మనస్సు ఎంతో ముఖ్యం అని తెలుసుకున్న మేరీ మౌనంగా తిరిగి ఇంటికి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి 12 గంటలకి నిర్మల భర్త మరియు కొడుకు ఇద్దరితో గట్టిగట్టిగా వాగ్వాదం జరుగుతూ ఉంటుంది. అంతా చూస్తున్న మేరీ ఏమీ చెయ్యలేక ప్రార్థన చేస్తూ ఉంటుంది. కొంత సమయానికి అంతా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. గొడవ అంతా సద్దుమణిగిందేమో కదా అని మరికొంచెం సేపు నిర్మల కుటుంబం కోసం, వాళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేసి నిద్రపోతుంది మేరీ. ఇటు నిర్మల బోరున ఏడుస్తూనే ఉంటుంది. భర్త తాగేసి ఒకవైపు పడి ఉంటే కొడుకు ఇంకోవైపు, మధ్యలో కన్నీళ్లు కారుస్తూ నిర్మల అక్కడే నిద్రపోతుంది. ఆ రాత్రి యేసుప్రభు నిర్మలకి దర్శనంలో,
ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తాను
అని ఏసయ్య మాయమవుతారు. తెల్లవారిన తరువాత నిద్రలేచి నిర్మల రాత్రి వచ్చిన దర్శనం గుర్తు తెచ్చుకుని, అది యేసుప్రభువే కదా, ఒకసారి మేరీ దగ్గరకు వెళ్ళి తెలుసుకుందాము అని మేరీ ఇంటికి వెళ్తుంది నిర్మల. జరిగింది అంతా చెప్తుంది. అప్పుడు మేరీ,
నన్ను కాపాడిన నా తండ్రి నిర్మలతో మాట్లాడావా అయ్యా? నిర్మల, నీకిష్టమైతే ఒకసారి చర్చికి రా. కుదరకపోతే నేను ప్రార్థనలు చేస్తాను. ఏదో ఒక సమయంలో మా ఇంటికి వస్తావా?
అమ్మో చర్చికా, నన్ను బ్రతకనివ్వరు ఇంట్లో. ఒక పని చేస్తా, వాళ్ళు బయటికి వెళ్ళాక చర్చికి వీలు చేసుకుంటా. ఈలోపు ప్రార్థన చేయి మేరీ, మీ ఇంటికి వస్తూ ఉంటానే
అని చెప్పి కన్నీళ్లతో మేరీతో మాట్లాడుతూ ఉంటుంది నిర్మల. ప్రతిరోజూ ఇంట్లో ప్రార్థనలో ఉంటూ ఎంతో సమాధానాన్ని పొందుతుంది నిర్మల. ఆ సమాధానమే తనకి ధైర్యాన్ని ఇస్తుంది. ఇంట్లో తెలియకుండా చర్చికి వెళ్తూ ఉండేది. కొన్నాళ్లకి ఇంట్లో జరుగుతున్న మార్పులు గమనించి దేవుని కోసం బహిరంగంగా సాక్ష్యంగా ఉండాలి అని నిశ్చయించుకొని చక్కగా ఇంట్లో చెప్పి మరీ చర్చికి మేరీతో కలిసి వెళ్తూ ఉండేది నిర్మల. ఆ విధంగా దేవుని రక్షణలోకి వస్తుంది నిర్మల. రక్షణలో ఉన్న మేరీకి పూర్తి మారుమనస్సు అనుభవం వచ్చి క్రీస్తుతో కలిసి ఇద్దరూ నడుస్తారు. మరి నిర్మల కుటుంబం రక్షణ పొందనుందా? నిర్మల రక్షణని కాపాడుకోనుందా? మనం తరువాయి కథనంలో చూద్దాం. ఈ ఛానల్ని ఆదరిస్తున్న పరలోకపు తండ్రికి, వీక్షిస్తున్న మీ అందరికీ యేసునామంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ రక్షణ మారుమనసు యొక్క అనుభవాలు కమెంట్ సెక్షన్ ద్వారా మాతో పంచుకోగలరు. Praise the Lord.